హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా ఒకసారి చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. క్రిస్పీగా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఇలా సాస్తో కనుక తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని 1 కప్పు గోధుమ పిండి, 2 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా వేడి చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయి. 1 టేబుల్ స్పూన్ వాము, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వీటిని మెత్తటి పౌడర్ కింద చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని వేసుకోవాలండి. దీంట్లోనే half table spoon salt, 1 table spoon కారం, 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని మెత్తటి పేస్ట్ కింద మిక్సీ పట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు చపాతీని రెడీ చేసుకుందాం. చపాతీని వీలైనంత పల్చగా చేసుకోవాలి. మనం మందం చేసుకున్నామంటే స్నాక్స్ అనేవి కొంచెం గట్టిగా వస్తాయండి. క్రిస్పీగా రావాలంటే కొంచెం పల్చగానే చేసుకోవాలి. ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకొని దీనిపైన మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రెడ్ చట్నీని ఇలా అప్లై చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న నువ్వుల పౌడర్ను కూడా వేసుకుంటున్నాను.
ఇలా పౌడర్ మొత్తం వేసుకొని నిదానంగా రోల్ చేసుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. చివర అంచులు అంటుకోకపోతే కొద్దిగా వాటర్ అప్లై చేసి రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత చాక్తో ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. రౌండ్గా ఇలా చక్రాల కింద చక్కగా వస్తాయండి. ఇలాగే మొత్తం ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ కింద మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వీటిని సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా మనం ఇప్పుడు తయారు చేసుకున్న రెడ్ చట్నీ ఉంది కదా, ఆ చట్నీ కనుక మిగిలిపోతే ఆ చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. హాలిడేస్ ఇచ్చారు కాబట్టి పిల్లలు మారం చేస్తూ ఉంటారు కాబట్టి ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేశారంటే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు.
ఇలా ఫ్రై అయిపోయిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ స్నాక్స్ అయితే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మనం పలచగా చేసుకున్నామంటే చపాతీ అనేది క్రిస్పీగా వస్తాయి. నేను ఇదే సాస్తో వీటిని సర్వ్ చేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.